bhakthi tv ఎంతో గొప్పగా నిర్వహిస్తున్నటువంటి koti deepotsavam మహోత్సవం ప్రతి సంవత్సరం ఇది ఒక గొప్ప ఉత్సవంలా జరుగుతుంది. భారతదేశానికి ఎన్నెన్నో తీర్థక్షేత్రాలు, దేవాలయాలు ఉన్నా మన భాగ్యనగరానికి ఒక గొప్ప భాగ్యం ఏంటంటే bhakthi tv అందించేటటువంటి koti deepotsavam. మన అందరం కూడా శివుడి యొక్క సేవలో ఐక్యతతోటి ఇంత ఒక వేదికగా మనందరినీ కలిపి నడిపిస్తున్నటువంటి bhakthi tv యాజమాన్యానికి, అలాగే అందులో పనిచేసే వారి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతిరోజు సాయంత్రం ఐదు అవ్వంగానే అందరూ తయారై పరుగు పరుగున వస్తున్నారు. మనతోటి ఆ ఈశ్వరుడు కూడా అన్ని దేవాలయాలు వదిలిపెట్టి ఖచ్చితంగా ఇక్కడ వస్తాడని నమ్మకం. ఎందుకంటే ఇంతమంది భక్తులు ఇంత గొప్పగా సేవ చేస్తున్నారు. మనందరి చేత ఇంత గొప్ప సేవ చేస్తున్నటువంటి నరేంద్ర చౌదరి గారికి, రమాదేవి గారికి మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన పేరులోనే ఉంది నరేంద్రుడు అంటే స్వర్గాధిపత్యుడు, అంటే స్వర్గాన్ని అధిరోహించిన స్వర్గం ఎక్కడంటే భూలోకంలో ఇక్కడే కనబడుతోంది. అలాగే ఒక గొప్ప ఉత్సవంగా జరుగుతున్నటువంటిది, ఎవరూ చేయలేనటువంటిది, చరిత్రలో వీళ్ళు మటుకే చేయగలిగేటటువంటి గొప్ప కార్యం. ఎన్నెన్నో క్షేత్రాలు, దేవాలయాలు ఉన్నా ఎవరికి కూడా చేయలేనటువంటి గొప్ప సాహసం ఆ పుణ్య దంపతుల ద్వారా మన అందరం కూడా అనుభవిస్తున్నాం. ఎప్పుడూ వాళ్ళకి ఆ హనుమంతుడు సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు కలిగించాలని, అలాగే ఆ సేవలో తరిస్తున్న bhakthi tv వారిలో, భక్తి టీవీలో పనిచేస్తున్న ప్రతి వాళ్ళకి ఆ హనుమంతుడు సంపూర్ణ ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కోటి దీపోత్సవ మహోత్సవంలో హనుమంతుల వారిని ఇక్కడికి మనమందరం కూడా పిలుచుకుంటూ ఆయన ఒక అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ఆపదా.